హాయ్ అండి, welcome to Life Aim. మన company Life Aim multi trade start చేసి నియర్లీ మనకి టూ ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది, సెకండ్ ఇయర్ మనకి రన్ అవుతుంది. మనం స్టార్టింగ్ నుంచి కూడా మనము మంచి మంచి ఆఫర్స్ అనేది అనౌన్స్ చేస్తూ వచ్చాము, ఇస్తూ వచ్చాము కూడా. దాని ద్వారా చాలా మంది ఇక మంచి ఎర్నింగ్స్ కూడా సంపాదించుకున్నారు. ఇప్పుడు మనకి సెకండ్ ఇయర్ స్టార్ట్ అయ్యి నియర్లీ ఒక two year two months complete అయిపోయింది, థర్డ్ మంత్ రన్నింగ్. అవునా? ఈ సందర్భంగా మనము ఆల్రెడీ బిఫోర్గానే మనం దీనికి సంబంధించి కొన్ని ఆఫర్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే మన దగ్గర ప్రోడక్ట్ బై చేస్తున్నారో, బై చేసిన రోజు నుండి వన్ వీక్ లోపు ఒక ఫాస్ట్ స్టార్ట్ ఇన్కమ్ అనేది రిమైనింగ్ మనకి ప్లాన్లో అన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నాం అనేది కూడా. దాంట్లో మీకు పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలనుకున్నట్టయితే మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఉంది Life Aim Official అని. అక్కడ వెళ్ళినట్టయితే మీకు ఆ వీడియోస్ అన్ని దొరుకుతాయి. ప్లాన్ కావచ్చు, ప్రోడక్ట్ సంబంధించి కావచ్చు, కొన్ని మీకు అక్కడ ఇన్ఫర్మేషన్ ఆ వీడియోస్ అనేది మీకు అక్కడ దొరుకుతుంది. బ్రీఫ్గా చెప్పాలంటే జస్ట్ ఒక త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్తో మీరు ప్రోడక్ట్ ఇక్కడ బై చేయడం ద్వారా మీకు ఇక్కడ మూడు రకాలుగా ఇన్కమ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నామండి. ఒకటి direct referral twenty five percent ఇస్తున్నాము. Binary I mean matching income మీకు ఫిఫ్టీన్ పర్సెంట్. ఇది కాకుండా మీకు అడిషనల్గా యాడ్ చేసామండి. ఇంతకుముందు మనం రెండే పెట్టి ఉన్నాము, ఒకటి direct sponsor income, second one matching income, binary income. ఇప్పుడు అడిషనల్గా ఇంకొక ఇన్కమ్ అనేది యాడ్ చేసాము, అది రాయల్టీ ఇన్కమ్ అనేది ఫైవ్ పర్సెంట్ అనేది ఇస్తున్నాము. ప్లాన్ వీడియోస్లో రాయల్టీ ఇన్కమ్ అనేది లేదు, ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా ఇచ్చాము కాబట్టి, ఆ ఇన్కమ్ యాడ్ చేసాము కాబట్టి రాయల్టీ ఇన్కమ్ అందులో లేదు. ప్రజెంట్ అయితే మనం రాయల్టీ ఇన్కమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఇవి కాకుండా మీకు ఆఫర్స్ అనేది కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. రెగ్యులర్గా మనం ఏదో ఒక ఆఫర్స్ అనేది ఇస్తూనే వస్తున్నాం ఇప్పటి వరకు కూడా. అవునా? దాన్ని ఉపయోగించుకొని చాలా మంది మంచి మంచి ఇన్కమ్స్ కూడా సంపాదించుకొని ఉన్నారు. దీన్ని బేస్ చేసుకుని ఇంకా బెటర్గా ఏమైనా ప్రొవైడ్ చేయాలి అనే ఉద్దేశంతో ప్లాన్ చిన్నదే అయినా మీకు డిస్ట్రిబ్యూషన్ హై డిస్ట్రిబ్యూషన్ ఇస్తూ మంచి మంచి ఆఫర్స్ కూడా మీకు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ ఏం ఆఫర్ ఇస్తున్నాము అంటే ఒక లిమిటెడ్ టైం అని లిమిటెడ్ మెంబర్స్ అండి. ఓన్లీ మనకు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకే అనుకొని ఉన్నాము, ఓకేనా. అంతకు మించి ఫర్దర్గా ఏమైనా మనకు డిమాండ్ ఉన్నట్టయితే ఎవరైనా లేదు సార్ మాకు ఇక అవకాశం కల్పించిందంటే పెంచే ప్రయత్నం చేస్తాము. ప్రజెంట్ అయినా మనం ట్వంటీ ఫైవ్ మెంబర్స్కనే అనుకుంటున్నాము. ఏంటంటే మీరు ప్రోడక్ట్ బై చేసిన రోజు నుండి వన్ వీక్ లోపు ఒక టెన్ డైరెక్ట్ని అంటే టెన్ డైరెక్ట్ రెఫరల్ని మీరు చేసుకోగలిగినట్టయితే బయోమ్యాగ్నెటిక్ బ్రాస్లెట్ నియర్లీ మీకు ఆరు వేల రూపాయలు విలువ గల ప్రోడక్ట్ అది మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ మీరు ఇక్కడ డెలివరీ ఛార్జ్ పెట్టుకోవాల్సి వస్తుందండి. ప్రోడక్ట్ ఏదైనా కానీ లేని డెలివరీ ఛార్జ్ అనేది మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ఏదైతే మనం గిఫ్ట్గా మీకు ఇస్తున్నామో అది మీకు ఫ్రీగానే మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టెన్ డైరెక్ట్స్కి మనం క్యాలిక్యులేట్ చేసుకున్నట్టయితే ఎంత బిజినెస్ ఇస్తున్నాం అనేది జస్ట్ ఒక three thousand seven hundred and fifty rupees, మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు మనం ఇక్కడ మన బిజినెస్ అనేది ఇస్తున్నాం. దానికి తగిన ప్రోడక్ట్ ప్రొవైడ్ చేస్తున్నాము, దాని మీద వచ్చే ఇన్కమ్స్ ఇస్తున్నాము. అది కాకుండా మీకు బయోమాగ్నెటిక్ బ్రాస్లెట్ అనేది ఇక్కడ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాన్ని మీరు యూస్ చేసుకోండి, మీ టీమ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా అవకాశాన్ని కల్పించండి. Limited time Offer ఉంటుంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకండి, సరేనా? మిగతావి మీరు ఏమైనా తెలుసుకోవాలనుకున్నట్టయితే ఇంకా మీకు మంచి మంచి ఆఫర్స్ కానీ ఇంకా రిమైనింగ్ అప్డేట్స్ కానీ మీరు తెలుసుకోవాలనుకుంటే మనకు జూమ్ సెషన్స్ రన్ అవుతుంటాయండి. అక్కడ అటెండ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి అప్డేట్స్ ఏమైనా ఉన్నట్టయితే కూడా మీరు అక్కడ తెలుసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోకండి. దానికి సంబంధించిన లింక్ ఏదైతే ఉందో గ్రూప్ లింక్ నేను వాట్సాప్లో మీకు డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను. ఆ నుంచి మీరు గ్రూప్లో జాయిన్ చేసుకోండి, అప్డేట్స్ ఏమన్నా తెలుసుకోండి. ఏదైతే ప్రెసెంట్ మనం ఆఫర్ ప్రొవైడ్ చేస్తున్నామో ఆ ఆఫర్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. ఎప్పుడైతే మనకు ఆ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ కంప్లీట్ అవుతారో అప్పుడు మీకు ఆ ప్రోడక్ట్ అనేది డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరుగుతుంది, సరేనా? దీనికోసము ఇంకొక ఆఫర్ కూడా మీకు దీంతో పాటుగా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. మినిమం మీరు టెన్ డైరెక్ట్స్ అన్నాము అవునా? ఆ టెన్ డైరెక్ట్స్కి మీరు ఒకేసారి పిన్ పర్చేస్ చేసుకున్నట్టయితే, సరేనా, ఒకేసారి పిన్ పర్చేస్ చేసుకున్నట్టయితే మీకు దానికి తగిన ప్రోడక్ట్తో పాటుగా ఓకే ఆఫర్ ఎలాగో ప్రొవైడ్ చేస్తున్నామో దానితో పాటు మీకు మల్టీబెర్రీ డ్రాప్ అవునా, ఇది కూడా మనం స్టార్టింగ్ నుంచి ఇస్తున్నదే, సరేనా, ఇది కూడా మీకు ఒకటి గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది ఒకేసారి. మీరు ఎప్పుడైతే మీరు అది కంప్లీట్ చేసుకుంటారో, టెన్ డైరెక్ట్స్ అనేది కంప్లీట్ చేసుకుంటారో, మన కంపెనీ టార్గెట్ ఏదైతే మనం అనుకున్నాం ట్వంటీ ఫైవ్ డైరెక్ట్స్ అని, అది రీచ్ అయినప్పుడు మీకు ఆ ప్రోడక్ట్ కూడా మీకు ఇక్కడ గిఫ్ట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఆల్ the best అండి, ప్రతి ఒక్కరు యూస్ చేసుకోండి. మెనీ మోర్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకున్నట్టయితే కంపెనీ యొక్క గ్రూప్ లింక్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్ లింక్, దాంట్లో జాయిన్ చేసుకోండి. లేదంటే మా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను, మీరు కాంటాక్ట్ నెంబర్ ద్వారా కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేసి మీరు మరింత ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలుసుకొని ముందుకెళ్ళచ్చు. ఆల్ the best అండి, ప్రతి ఒక్కరు తప్పకుండా యూస్ చేసుకోండి. Thank you, thank you for all.